అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ 75 రోజుల పరిపాలన ఎలా అనిపించింది?
ఇప్పుడు స్వేచ్ఛగా ఉందండి. ముందు చెప్పాలంటే మాట్లాడుకోవాలన్నా మా ప్రశాంతంగా ఉంది. అదొకటి. ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుద్దని మాకు ఒక నమ్మకం వచ్చింది.
గతంలో జగనన్న పరిపాలన ఎలా అనిపించింది?
ఆయన పరిపాలనలో ఇస్తానన్న పథకాలు కూడా మాకేం అందలేదండి. అంటే ఓన్లీ చౌదరీస్ అనే ఒక దాంతోటే మాకు అన్నీ తీసేశారు. ఇచ్చినవి కూడా ఏమి లేవు. కమ్మ అనేసి ఒక సంవత్సరం ఇచ్చి మిగతా అన్నీ తీసేశారు.
అంటే కులం, మతం, పార్టీ విరోధం లేకుండా అందరినీ న్యాయం చేస్తానన్నాడు కదా!
ఏమీ చేయలేదండి.
జగన్మోహన్ రెడ్డి అదే
జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు.
ప్రజల మధ్యలో ఉంటానన్నాడు కదా!
ఏమి అసలు ఒక్కరోజున కలిశారండి ప్రజల్ని? ఒక్కరోజు కూడా కలవలేదు. కానీ ఇట్లాగూ ప్రజా దర్బార్ కానీ ఏమన్నా పెట్టారా? ఏమీ లేదు కదండి, ఏమీ పెట్టలేదు. కానీ నాకు లోకేష్ గారితో కలవాలని ఉంది. పర్సనల్ ప్రాబ్లం కొన్ని ఉండే చెప్పుకోవాలి. కానీ ఆయన కలిసేటట్టు నాకు ఏర్పాటు చేయండి సార్. మా వారు చనిపోయారు 2020లో. కరోనా ముందు నెల రోజులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. నాకు ఇద్దరు పాపలు, ఓ పాప పెళ్ళయింది, ఓ పాప కాలేదు. కొంచెం
ఇప్పుడు ప్రజా దర్బార్ పెట్టారు కదా! ఎవరు చెప్పారమ్మా ఇక్కడ ప్రజా దర్బార్ పెట్టారు, ప్రజల్లో ఉన్నారని మీకు ఎలా తెలిసింది?
మాకు వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే తెలిసింది ప్రజా దర్బార్ అనండి. మాకు ఒక న్యూస్ చూడటం కానీ అవన్నీ మాకు తెలియదు, మేము చూడలేదు కూడా. కానీ వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే ప్రజా దర్బార్లో లోకేష్ గారు బాగా చేస్తున్నారని చెప్పి తెలిసిందండి.
అభివృద్ధి జరిగిద్దని నమ్మకం ఉందా మీకు ఇక్కడ?
100% ఉందండి.
పవన్ కళ్యాణ్ సంగతి ఏం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారు?
నేను అతన్ని కలవలేదండి, అతని గురించి నాకు అంతగా తెలియదు. కానీ పార్టీ తరపు నుంచి ఆయన బాగానే చేస్తున్నారని మాట విన్నాను. కూటమి ప్రభుత్వంలో ఆయన బాగానే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్గా ఉన్నారని నేను నమ్ముతున్నానండి.
ఓకే.